ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ ఘటన, ఈరోజు తిరుపతిలో జరిగిన ఈ ఈ ఘటన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ కూడా తిరుపతిలో ఇలా స్టాంపేడ్ అయి, ఇలా తొక్కిసలాటై తిరుపతిలో మనుషులు చనిపోయిన పరిస్థితులు, ఘటన గతంలో ఎప్పుడూ కూడా జరగలేదు. గతంలో ఎప్పుడూ కూడా మనం చూడలేదు. ఈరోజు ఇలాంటి పరిస్థితులకు దారి తీసిన దానికి కారణాలు ఏమిటి అని చెప్పి అందరము కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ ఘటన జరిగింది, ఈ ఘటనకు గల కారణాలు ఏమిటి అని చెప్పి నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు బయటకు వస్తాయి. వైకుంఠ ఏకాదశి అని చెప్పి ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం. ప్రతి సంవత్సరము వైకుంఠ ఏకాదశి నాడున ఆ రోజుల్లో కొన్ని లక్షల మంది వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారని, ఆ రోజు వైకుంఠ ద్వారం తెరుస్తారు అని అందరికీ కూడా తెలుసు. వైకుంఠ ద్వారం తెరవడం అన్నది మహాపుణ్యాన్ని ఇస్తుందని, ఆ పుణ్యం కోసం లక్షల మంది జనాదులు ఆ రోజున వస్తారు తిరుపతికి అని అందరికీ తెలిసిన విషయం. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని అందరికీ తెలుసు, లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు అన్న సంగతి అందరికీ తెలుసు. మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, ప్రోటోకాల్స్ పాటించలేదు అని అడుగుతా ఉన్నా. కారణం ఏమిటి అంటే, ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి, టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి, ఎస్పీ దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వాములే. చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రాం కుప్పంలో పెట్టుకుంటాడు. ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు పొద్దున ఎనిమిదో తారీఖు దాకా తాను ఇక్కడే ఉంటాడు. తాను కుప్పంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు, ఈ జిల్లానే కాకుండా తిరుపతి జిల్లాకు సైతం సంబంధించిన పోలీసులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికోసం కుప్పంకు పోతారు. ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం తాను ఇక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్లు ఇచ్చే కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది. నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి? ఇన్ని లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున ఉంది, కుప్పంలో ఉంది అని తెలిసినప్పుడు ప్రత్యామ్నాయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? కానీ ఎలాంటి ప్రత్యామ్నాయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో నిమగ్నమయ్యారు. ఎనిమిదో తారీఖు పొద్దు మధ్యాహ్నం దాకా తను ఇక్కడే ఉంటాడు. ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నరకు ఘటనలు జరిగాయి. ఎందుకు ఈ ఘటనలు జరిగాయి అనంటే ప్రోటోకాల్ ఎక్కడా కూడా లేదు. అందరినీ కూడా నేను ఇక్కడికి వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్లో ఒక సెంటర్, పద్మావతి పార్క్ ఎదురుగా ఒక సెంటర్, ఏం సెంటర్ కాదు కాదు, బైరాగిపట్నం, బైరాగి బైరాగి పట్టడి కౌంటర్, బైరాగి కట్టడి బైరాగి పట్టడి కౌంటర్కి ఎదురుగా పార్కులో పొద్దున తొమ్మిది గంటల నుంచి మనుషులను అక్కడే క్యాంప్ చేయించారు. మనుషులందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు. ఎనిమిదిన్నరకు రాత్రి పార్క్ గేట్లు తెరిచారు. కౌంటర్ లైన్లో నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు. వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోవడం తోకిసలాట జరిగింది. చీకటిలో ఆ పార్కులో పెట్టిన వాళ్ళకి ఏదైనా ఇచ్చారా? పోనీ మిగిలిన కౌంటర్లలో పెట్టిన పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా? వాళ్ళను ఎందుకు మొట్టమొదటి మొట్టమొదటి గంట నుంచి వాళ్ళు అక్కడికి చేరుకునేప్పటి నుంచి వాళ్ళ లైన్లలో ఎందుకు పెట్టలేదు? ఎందుకు అక్కడ సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇవ్వలేదు? అక్కడ ఉన్న వాళ్ళ లైన్లో మొదటి నుంచి పెట్టడం మొదలు పెట్టుంటే, అన్ని సెంటర్లలో కూడా పెట్టి ఉండింటే ఈ ఘటన జరిగి ఉండేది కాదు ఎక్కడా కూడా.
అలా చేయాల. అందరినీ కూడా ఒకే అందరినీ కూడా వీళ్ళందరూ ఆయా సెంటర్లలో లైన్లలో పెట్టేదానికి ఎవరు కూడా పోలీసులు లేకపోవడము, పోలీసులు రోప్ పార్టీస్ లేకపోవడము, పోలీసులు లేకపోవడము, సో ఎవరు కూడా లైన్లలో నిలబెట్టలేదు. అందరినీ కూడా ఒక గ్రూప్గా ఫామ్ చేసి ఒక చోట ఆ కౌంటర్కు ఎదురుగానో కౌంటర్కు పక్కనో అందరినీ పెట్టి ఆ తర్వాత అందరినీ కూడా టయానికి ఇడిచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దీనివల్ల ఈ ఘటనలు జరిగాయి. ఇదే పోలీసులు, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దిక్కుమాలిన అబద్ధాలు ఆడుతూ ఉన్నారు అని అంటే, ఇదేదో ఒకే ఒక చోట జరిగినది, అది కూడా తప్పే. విష్ణు నివాసం వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలు వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలో విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయే ఒకరు చనిపోయిన ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. బైరెడ్డి బైరాగి పట్టడిలో ఐదు మంది చనిపోయినట్టు మరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. మీ ఇక్కడ చూస్తే ఇక్కడ పోయి చూస్తే వచ్చిన వాళ్ళు రకరకాల అన్ని ప్రాంతాల నుంచి, రకరకాల కౌంటర్లు ఎక్కడెక్కడ ఉన్న అన్ని కౌంటర్ల నుంచి వచ్చిన మనుషులు, తొక్కిసలాటలో ఉన్న మనుషులు ఇక్కడ కనిపిస్తారు. కారణం ఏమిటి? ఒక టీటీడీలో ఒక టీటీడీ అనే ఒక వ్యవస్థ ఇంత ఇంపార్టెంట్ రోజున, వైకుంఠ ఏకాదశి రోజున ఇన్ని లక్షల మంది వస్తారు అన్న సంగతి తెలిసి ఇంత దారుణమైన అరేంజ్మెంట్లు చేయడం జరిగింది. దీంట్లో బాధ్యులు ఒక్క టీటీడీ ఒకటే కాదు, T T D, entire S P, police department, collector, entire revenue department, వీళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వామ్యమే, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా అన్న సంగతి తెలుసు. సొంత చంద్రబాబు నాయుడు గారి ప్రతి సంవత్సరం ఈ వైకుంఠ ఏకాదశి నాడున ఎన్ని లక్షల మంది జనాభాలు వస్తారన్న సంగతి తనకు తెలుసు. తెలిసి ఉన్నా కూడా తన ప్రోగ్రామ్ ఏ తన ప్రోగ్రామ్ ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు తన ప్రోగ్రాం పెట్టుకొని ప్రత్యామ్నాయ అరేంజ్మెంట్ తాను చేయకుండా పోలీసులు మొత్తం తన తన అరేంజ్మెంట్ల కోసం తను ఇక్కడ పిలిపించుకొని ఇక్కడ గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఈ ఘటనలో ఇప్పటికే ఆరు మంది చనిపోవడం జరిగింది. హాస్పిటల్లో ఉన్న వాళ్ళను అందరినీ కూడా పరామర్శిస్తే దేవుని దయ వల్ల ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న వాళ్ళైతే మాత్రం మరి సీరియస్గా చనిపోయేంత పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఎవరూ లేరు అన్నది తెలుసుకోవడం కాస్త కూస్తో సంతోషం. కానీ తీరా చూస్తే దాదాపుగా రుయా హాస్పిటల్, ఈ హాస్పిటల్ అన్ని చోట్ల కలుపుకుంటే దాదాపుగా కనీసం అంటే ఉజ్జాయింపుగా నెంబర్లు చెప్తా ఉన్నారు. ఇక్కడైతే ముప్పై ఐదు మంది చెప్తా ఉన్నారు. రుయా హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారు అన్న సంగతి నాకు ఇంకా పూర్తిగా నెంబర్లు చెప్పలేదు. అక్కడి నుంచి ఇక్కడికి పంపించినారు అని చెప్పి నెంబర్లు చెప్తా ఉన్నారు. అక్కడ ఇక్కడ ఇద్దరు చనిపోయినారు, రుయా హాస్పిటల్లో నలుగురు చనిపోయినారు అన్న ఇన్ఫర్మేషన్ ఉంది. దాదాపుగా ఉజ్జాయింపుగా యాభై అరవై మంది తొప్పి తొక్కిసలాటలో గాయాలై గాయాలై ఉన్న పరిస్థితుల మధ్య పేషెంట్ కనిపిస్తూ ఉన్నారు. ఆరు మంది చనిపోయిన పరిస్థితుల మధ్య మొట్టమొదటిసారిగా తిరుపతిలో ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. ఇంతటి దారుణమైన పరిస్థితిలో వీళ్ళు వ్యవస్థను నడిపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న డిపార్ట్మెంటు, ఇక్కడ ఉన్న పోలీసులకు, ఇక్కడ ఉన్న టీటీడీ సంబంధించిన పెద్దలు వీళ్ళెవరికీ కూడా అసలు టీటీడీ అన్నది ఎందుకుంది, టీటీడీ అన్న దాని విశిష్టత ఏమిటి, ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ ఉన్న కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ వీళ్ళు టీటీడీకి సంబంధించిన ఇటువంటి ఇంపార్టెంట్ రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి వీళ్ళందరికీ కూడా దశాబ్దాలుగా ప్రోటోకాల్ ఉన్నా కూడా వీళ్ళెవరూ కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి పోలీసు వ్యవస్థ దాకా కూడా ఎవరు కూడా తిరుమలలో తిరుమలలో ఇన్ని లక్షల మంది జమ ఇంత ఇన్ని లక్షల మంది వస్తా ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఏ రకమైన సెక్యూరిటీ కల్పించాలి, వారికి ఏ రకమైన వసతులు కల్పించాలి అన్న ఆలోచన ఎవ్వరికీ లేదు. కనీసం ఆ కౌంటర్లలో నిలబడి ఉన్న ప్రజలకు ఆ పార్కుల్లో ఇక్కడ ఉన్న వాళ్ళని పేషెంట్లను అడిగితే, అన్న తొమ్మిది గంటలకు వచ్చినామన్న ఆ పార్కులో అనే అన్నే ఉన్నాము, పార్కులో పెట్టారు, కనీసం నీళ్లు కూడా ఇవ్వలేదన్నా అని చెప్తున్నారు. అంటే క్యూలలో నిలబెట్టడం కానీ, సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ పెట్టడం కానీ, రోప్ పార్టీస్ ఆర్గనైజ్ చేయడం కానీ, క్యూలలో ఉన్న వాళ్లకు నీళ్లు ఇవ్వడము, మజ్జిగ ఇవ్వడము, కనీసం వాళ్ళ ఫుడ్ ప్యాకెట్లు ఇవ్వడము, ఇటువంటి ఏవి కూడా జరగల. కనీసం వీళ్ళు మనుషులుగా ఉన్నారు అని పట్టించుకున్న పరిస్థితి కూడా ఎక్కడా లేదు. గాలికి వదిలేశారు నిర్లక్ష్యంగా, గాలికి వదిలేశారు నిర్లక్ష్యంగా. ఇదే ఐదు సంవత్సరాల కిందట మా ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు చూస్తే ఇటువంటి కార్యక్రమాలను ఎంత గొప్పగా చేశాము అని చెప్పి ఈ రోజు కూడా ప్రజలు చెప్పుకునేంత గొప్పగా ఈ వ్యవస్థ నడిచింది. అలాంటిది ఈరోజు చూస్తే కనీసం నీళ్ళు ఇచ్చేవారు లేరు, క్యూలలో నిలబెట్టేవాళ్ళు లేరు, పోలీసులు కనీసం రోప్ పార్టీలు అక్కడ ఉండి జాగ్రత్తగా క్యూలలో పర్యవేక్షించే వాళ్ళు లేరు, కనీసం క్యూలలో ఉన్న వాళ్ళకు తిండి నీళ్లు ఇచ్చే పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇంత దారుణంగా నిజంగా వ్యవస్థ ఉంది.
ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, ఇది ప్రభుత్వం చేసిన తప్పు. ప్రభుత్వం తప్పిదం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. చనిపోయిన వాళ్ళకు కనీసం ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంటే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా కనీసం అంటే ప్రతి ఒక్కరికి యాభై లక్షల రూపాయలు కనీసం ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ పేషెంట్లుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తప్పిదం వల్ల వీళ్ళంతా కూడా పేషెంట్లు అయ్యారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తప్పిదంగా ఒప్పుకుంటూ వాళ్ళందరికీ కూడా ఉచితంగా వైద్యం ఇప్పించడమే కాకుండా ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళందరికీ కనీసం ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా పంపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని కూడా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంట్లో బాధ్యులు చంద్రబాబు నాయుడు గారు, టీటీడీ చైర్మన్ గారు, T T D E O, T T assist T D T T D additional E O. ఎందుకంటే వీళ్ళే ఎంతమందిని ప్రవేశింపజేయాలి అని చెప్పి వీళ్ళు ఆదేశాలు ఇస్తారు కాబట్టి వీళ్ళు కూడా బాధ్యులు. అదేవిధంగా ఎస్పీ, కలెక్టరు వీళ్ళు కూడా ఈక్వలీ రెస్పాన్సిబుల్ పీపుల్. మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ను లేకుండా చేసి పోలీస్ డిపార్ట్మెంట్ను పలసగా అక్కడ పెట్టి ఈ చావులకు కారణమైన వీళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Endowment minister, home minister, chief minister, T T D T T D chairman, E O, additional E O, S P, collector అందరూ కూడా దీంట్లో బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లలో వీళ్ళు పెట్టిన ఎంత ఎంత అన్యాయంగా వీళ్ళు కేసులు పెడతా ఉన్నారనంటే, వీళ్ళు పెట్టిన ఎఫ్ఐఆర్లు చూస్తే ఇదే ఘటనకు సంబంధించి వీళ్ళు బుక్ చేసిన sections one ninety four one ninety four B N S section కింద వీళ్ళు పెడతారు. అంటే దమ్మి జరిగి ఇద్దరు కొట్టుకో ఇద్దరు కొట్టుకుంటే పెట్టే సెక్షన్లు. అక్కడ దమ్మి జరిగి ఇద్దరు కొట్టుకుంటే జరిగిన ఇన్సిడెంట్ ఇది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగిన ఇన్సిడెంట్. అంటే దానికి వన్ జీరో ఫైవ్ బిఎన్ఎస్ పెట్టాల్సింది పోయి కావాలని కేసును నీరుగార్చేందుకు ఒక చిన్న చిన్న కేసు కింద దీన్ని తీసి పక్కన పడేసేందుకు వీళ్ళు ఇంత దారుణంగా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తూ ఉన్నారు అని అంటే వీళ్ళకి కనీసం మానవత్వం లేదు, కనీసం చిత్తశుద్ధి లేదు, వీళ్ళు ఏదైనా బాగా చెయ్యాలి అన్న ఆలోచన అంతకన్నా కూడా లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పరువును ప్రతిష్టను పెంచే పరిస్థితి నుంచి దిగజార్చే పరిస్థితి ఎప్పుడు వచ్చింది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మొట్టమొదటిసారిగా ఈ అడుగులు పడతా ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. అది తప్పుడు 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 వాక్యాల వాక్యాలు చేస్తూ తప్పుడు వాక్యాలు చేస్తూ టీటీడీ లడ్డు విషయంలో లేని అబద్ధ లేని అబద్ధాన్ని ఒక అబద్ధాన్ని సృష్టించి అబద్ధానికి రెక్కలు కట్టించి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని సైతం అప్రతిష్ట పాలు చేసిన చరిత్ర కలిగిన ఈ చంద్రబాబు ఈరోజు మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక బ్లాక్ మార్క్గా నిలిచిపోయే ఇంకొక ఘటనకు కూడా ఇదే పెద్ద మనిషి మళ్ళీ ఈరోజు తాను చేసిన చర్యల వల్ల ఈరోజు మళ్ళీ అదే జరిగింది. ఇంతవరకు ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని దశాబ్దాలుగా తిరుపతికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడికి వచ్చిన క్రౌడ్ మేనేజ్మెంట్లో క్రౌడ్ను మేనేజ్ చేసే విశిష్టత తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నట్టుగా ఎక్కడా ఎవరికి లేదు అన్న ఖ్యాతి పేరు ఉన్న దాని నుంచి ఏకంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోకి అడుగు పెట్టాలి అని అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి పాలకుడు ఉన్నప్పుడు ఎటువంటి దారుణమైన పరిస్థితులు ఉంటాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించాడు ఈరోజు.
సార్, మీరు ఏదైతే బాధ్యతగా చెప్తున్నారో ఇప్పుడు ఈవో కావచ్చు, అడిషనల్ ఈవో కావచ్చు, చైర్మన్ కావచ్చు, వీళ్ళు ఎవరి పైన కూడా చర్యలు చేపట్టట్లేదు.
Sir deputy C M sir sir deputy C M
కేవలం ఎస్పీ కేవలం ఎస్పీని మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తూ ఆదేశాలు జారీ చేస్తారు.
sir national మీడియాకు ఇంగ్లీష్
నాలుగు మాటలు నాలుగు మాటలు ఇంగ్లీష్లో కూడా చెప్తాను, ఎందుకంటే కొద్ది గొప్ప నేషనల్ మీడియా కూడా కొద్ది గొప్ప ఇక్కడ ఉంది కాబట్టి,
డిప్యూటీ సీఎం ఒక్క నిమిషం ఉండు.
నేషనల్ మీడియా కూడా ఉంది కాబట్టి కొద్ది గొప్ప ఇంగ్లీష్లో కూడా చెప్తాను.
కట్ చేసి
First time first time in the history of Tirumala Tirupati Devasthanam such an incident took place. Never in the history of Tirumala Tirupati Devasthanam we have witnessed a stampede or which led to or which led to people dying. This is the first time a black mark in the history of Tirumala Tirupati Devasthanam such an incident took place. And one should seriously ask why such incident has taken place, what kind of lapses have taken place, and who is responsible for such lapses, and what is the action that has been taken against these people. If one were to see these kind of issues, one would clearly notice what exactly happened. Vaikuntha Ekadashi is such an auspicious event which occurs every year, and every year on this particular auspicious occasion, it is evident to everybody that lakhs of people visit Tirumala Tirupati Devasthanam, because on that particular day, the Vaikuntha, Vaikuntha, uh, uh, Vaikuntha, Vaikuntha gate, Vaikuntha Dwaram, Vaikuntha Dwaram Darshanam is given, which is considered to be a very, very sacred thing.
Ekadashi Ekadashi.
And on that particular day, lakhs of people attend Tirumala Tirupati Devasthanam. And while this is evident to everybody, what exactly happened here? Why was sufficient security force not provided? Why is it that These people who were supposed to be in the queues were not in the queues? Why were these people, all of them, grouped together in a, in, in a, in, in, in a few locations, and then and then they were let, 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 let in, and let, let in to go and join the queue in one single go? These kind of questions one should ask, because there is insufficient police force. And where did the police force go? The entire police force was occupied by none other than the Chief Minister Chandrababu Naidu, who was camping in his own constituency, Kuppam, in the same district from sixth to seventh and eighth afternoon, till eighth afternoon. So the entire police force, both from Chittoor and from Tirupati districts, were allocated to Chandrababu Naidu, ignoring this major event. I mean, it is a known fact that Chandrababu Naidu is coming here. When it is a known fact that Chandrababu Naidu is also coming here to visit his own constituency, home constituency, Kuppam, then why were there, why is it that alternate arrangements for security were not provided? This one should seriously ask. But, they, but, it, but it was not provided so. And the entire security force was transferred to the security of Chandrababu Naidu, leaving lakhs of people unattended to. Now that is a major cause. Now these people who were, who were, who were not permitted to stand in the queues, who were, who did not have any police security, no police to, uh, to, uh, to escort, to no police to be with them while they were in the queue, while also none of them were even given water while they were in those, uh, at, in those designated places. That was the plight of, uh, of Tirumala Tirupati Devasthanam under the Chandrababu Naidu's regime. Now, this is actually what triggered this particular incident. Now, knowing very well that this incident took place, why is it that Chandrababu Naidu, who is the man who is actually to be questioned, the people who are to be answerable to this such incident, who are these people? None other than the person who is Chandrababu Naidu, who is the chief minister, who has ensured that the police were, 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 were there to protect him rather than lakhs of people, lakhs of devotees. Then the other accused is the S P. What was the S P doing? Then the other accused is what was the, what was the collector doing? The other accused is what was the T T D chairman doing? The other accused is what was the E O T T D doing? The other accused is what was additional E O T T D doing, who authorized so many visits every day into the, into the, into the temple. All these people are to be held accountable for serious lapse of such an incident which took place this day, which was, which is a black mark in the history of Andhra Pradesh and the history of Tirumala Tirupati Devasthanam. This man, Chandrababu Naidu, has least respect or least regard for Lord Venkateshwara Swami, where this man propagates lies, false, uh, statements on Tirumala Tirupati Devasthanam Prasadam, Thereby bringing down the reputation of Tirumala Tirupati Devasthanam, intentionally lying. And this man goes one step ahead and also knowing very well that this is an auspicious event where lakhs of people attend such an event, yet this man intentionally, out of his negligence, causes this particular incident, which took six lives and which took more than thirty-five to forty, more than thirty-five people are currently admitted in this hospital. All these people are severely injured. This incident is totally the responsibility of Chandrababu Naidu.
Sir, ఏదైతే మీరు బాధ బాధ్యులని చెప్తున్నారో, ఇటు ఈవో కావచ్చు, అడిషనల్ ఈవో కావచ్చు, చైర్మన్ కావచ్చు, వాళ్ళపైన ఎలాంటి చర్యలు చేపట్టకుండా కేవలం ఎస్పీని ట్రాన్స్ఫర్ మాత్రమే చేస్తూ సేమ్ ఆదేశాలు.
ఇది బాధాకరమైన విషయం ఏమిటి అని అంటే, అన్నిటికన్నా నిజంగా బాధాకరమైన ఇన్సిడెంట్ విషయం, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక బిల్డప్ చేసి, ఒక షో పుట్టప్ చేసి, చిన్న చిన్న అధికారులు, ఏదో చిన్న లోవర్ లెవెల్ అధికారుల మీద ట్రాన్స్ఫర్లు, ఇటువంటి ఇటువంటి శిక్షలతో సరిపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. కానీ దీంట్లో దీంట్లో నిజంగా గమనిస్తే తప్పెవడిది? తప్పు దీంట్లో లెక్క చూస్తే చంద్రబాబు నాయుడు చేసిన తప్పు కనిపిస్తూ ఉంది. ఆయన కుప్పంలో పర్యటన ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా పోలీసులు మొత్తం తన చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ భక్తుల కోసము కేటాయింపులు చేయాల్సిన పోలీసులు ఎవరు, పోలీసులు లేకపోవడము, కానీ చంద్రబాబు నాయుడు తప్పు కనిపిస్తూ ఉంది కదా. అదే రకంగా ఎస్పీ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రసన్నం చేసుకునే దానికోసం తాపత్రయపడతాడు. కానీ ఇక్కడ ఎస్పీ వైరస్ లక్షల మంది డివోటీస్కు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలి అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయని ఎస్పీ, ఈయనది తప్పు. కలెక్టర్ది తప్పు. కనీసం అక్కడ ఉన్న వాళ్ళను క్యూలలో నిలబెట్టే కార్యక్రమానికి సంబంధించిన ప్రోటోకాల్ ప్రకారం ఆదేశాలు ఇవ్వాలి అని, రివ్యూలు తీసుకోవాలని, ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్కి రికమెండేషన్ చేయాలి అని చెప్పి ఇటువంటి ఏ ఆలోచనలు చేయకుండా అక్కడ ఉన్న వాళ్ళకు కనీసం నీళ్లు కూడా తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితుల్లో ఆ భక్తులందరినీ కూడా పెట్టి, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేదు, గంటల తరబడి వాళ్ళందరినీ కూడా ఆ పార్కుల్లోనూ అక్కడ ఇక్కడ వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ కూడా పెట్టి కౌంటర్లకు ఏదైతే ఆపోజిట్ లొకేషన్స్లో ఏదైతే ప్లేసుల్లో ఉంటారో ఆ ప్లేసుల్లో పెట్టి పోలీసులు లేకపోవడం వల్ల వాళ్ళందరికీ కూడా కనీసం అరేంజ్మెంట్స్ కూడా చేయకపోవడం కలెక్టర్ది తప్పు. ఇంతమందిని ప్రవేశింప చేయాలి, ఇంతమందిని ప్రవేశింప చేయాలి అని గుడిలోకి తీసుకునే వాళ్ళు ఈవో, అడిషనల్ ఈవో, వీళ్ళది తప్పు. వీళ్ళందరికీ ఆజమాయిషి చేసే టీటీడీ చైర్మన్ ఆయనది తప్పు. రివ్యూలు తీసుకోకుండా వీళ్ళందరూ కూడా దీన్ని తాస్కారం చేసి ఇంతమంది చావులకు కారణమయ్యారు.
సార్, ఇన్సిడెంట్ జరగక ముందు కావచ్చు, జరిగిన తర్వాత కావచ్చు, అక్కడ అంబులెన్సెస్ కూడా ఏర్పాటు చేయనటువంటి పరిస్థితి. ఇన్సిడెంట్ జరిగిన ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఒకే ఒక అంబులెన్స్ ఉంది, దాని దగ్గర డ్రైవర్ కూడా లేదు.
కావచ్చు, కలెక్టర్ కావచ్చు.
నిజంగా అరేంజ్మెంట్లు ఎంత దారుణంగా ఉన్నాయి అని అంటే తొక్కిసలాట జరిగింది, రకరకాల ప్రదేశాల్లో జరిగింది. తప్పులన్నీ కూడా ప్రతి ప్రదేశంలోనూ కూడా ఇదే ఇన్అడిక్వేట్ పోలీస్ ఫోర్సు, అరేంజ్మెంట్స్ లేకపోవడము, ఇది క్లియర్గా కనిపిస్తూ ఉన్న తప్పిదం. ఇటువంటి తప్పిదంలో అంబులెన్సులు కనీసం పెట్టి పెట్టి పెట్టే కార్యక్రమం కూడా ప్రోటోకాల్లో భాగంగా ఉండాల్సినవి. కనీసం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంబులెన్స్ రావడానికి, కనీసం తీసుకొని పోవడానికి కూడా ముక్కాలు గంట గంట పడతా ఉంది అని చెప్పి పేషెంట్లు చెప్పినప్పుడు అది కూడా అప్పుడొకటి అప్పుడొకటి కనిపించేదే తప్పనిచ్చి కొంతమంది కొంతమంది పేషెంట్లు అయితే వాళ్ళంతటి వాళ్ళే కింద మీద పడుకొని వచ్చినామని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. కొంతమంది ఏ వెహికల్ పడితే ఆ వెహికల్లో ఎవడైతే వాడు సహాయం చేసేవాళ్ళు సహాయం చేసుకొని తీసుకొచ్చినారు అని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. ఈ రకమైన పరిస్థితుల్లో పేషెంట్లు అందరూ కూడా హాస్పిటల్కి చేరిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
సార్ ఈ పది రోజులు సార్ ఈ పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలు.